అమ్మో దెయ్యం ఇక్కడ నుంచి వెళ్ళిందా? బాబోయ్, ఆ దెయ్యం దోసెలు తింటుంది. ఇంకొంచెం అయితే నన్ను కూడా తినేసేది. త్వరగా ఇంటికి వెళ్ళిపోతే మంచిది. అమ్మ అమ్మ నువ్వు చెప్తే నేను వినలేదు, అక్కడ ఒక దెయ్యాన్ని చూశాను. ఆ దెయ్యం దోసెలు తింటుంది. రాజు మాటలకి వల్ల అమ్మ ఆశ్చర్యంగా చూస్తుంది. అమ్మో దెయ్యం ఇక్కడ నుంచి వెళ్ళిందా? బాబోయ్, ఆ దెయ్యం దోసెలు తింటుంది. ఇంకొంచెం అయితే నన్ను కూడా తినేసేది. త్వరగా ఇంటికి వెళ్ళిపోతే మంచిది. అమ్మ అమ్మ నువ్వు చెప్తే నేను వినలేదు, అక్కడ ఒక దెయ్యాన్ని చూశాను. ఆ దెయ్యం దోసెలు తింటుంది. రాజు మాటలకి వల్ల అమ్మ ఆశ్చర్యంగా చూస్తుంది.